వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయని అన్నారు. కూటమి వస్తే పెన్షన్లు రద్దు చేస్తారన్న ప్రచారాలు జరిగాయి. సచివాలయ ఉద్యోగులతో పెన్షన్లు పంపిణీ చేయడం కుదరని పని అని అన్నారు. వృద్ధులకు శటగోపమని అన్నారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఇలాంటివన్నీ కూడా పటాపంచలయ్యాయి. ఎవరితోనైతే కాదన్నారో వారితోనే పంపిణీ చేయించారు. గుడ్ గవర్నెన్స్ కు అసలైన అర్థం చూపించారు. గతంలో 4-5 రోజులు జరిగే పంపిణీ వ్యవహారాన్ని ఒక్క రోజులోనే పూర్తి చేయించారు. ఇదే మారిన పరిస్థితి.
గుడ్ గవర్నెన్స్ అంటే మరేదో కాదు, పాలనను ప్రజల దగ్గరకు మరింత ఎఫెక్ట్గా తీసుకువెళ్లడం. ఇప్పుడు ఏపీలో పింఛన్ల విషయంలో అదే జరిగింది. ఏదైనా కాదు అనుకున్నారో అదే వ్యవస్థతో పెన్షన్లను ఇంటింటికి తీసుకెళ్లి పంపిణీ చేయించారు. 7,000 రూపాయలు ఒకేసారి తీసుకున్న వారి కళ్లల్లో ఆనందం అంతా ఇంతా కాదు. అసాధ్యమనుకున్న దాన్ని సుసాధ్యం చేయించారు చంద్రబాబు. సుదీర్ఘ పాలన అనుభవం ఉన్న సీఎం చంద్రబాబు ఈ పింఛన్ల పంపిణీ వ్యవహారంపై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఏకకాలంలో వ్యవస్థలను లైన్లో పెట్టి పూర్తి చేయించారు. జులై 1న ఏపీలో ఒక అద్భుతమే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 65.18 లక్షల మందికి 4,408 కోట్ల నిధుల్ని ప్రభుత్వం విడుదల చేయటమే కాదు, పంపిణీ చేసి అవ్వాతాతల ముఖాల్లో ఆనందాన్ని నింపింది. 1.25 లక్షల మంది గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బందిని ఈ పంపిణీలో భాగస్వామ్యం చేశారు. ఒక్కో సచివాలయ ఉద్యోగికి 50 మంది పింఛనుదారులను కేటాయించారు. అంతకు మించి ఉన్న కొన్ని చోట్ల అంగన్వాడీ, ఆశా సిబ్బందిని రంగంలోకి దింపారు. మొత్తంగా పింఛన్ల పంపిణీని దిగ్విజయంగా పూర్తి చేశారు. ఒక్కొక్కరికి 7,000 రూపాయల చొప్పున పింఛను అందచేయడం అనేది దేశ చరిత్రలోనే ఒక రికార్డ్. ఏపీలో ప్రస్తుతం 28 రకాల పింఛన్లున్నాయి. వీటన్నిటినీ ఏకకాలంలో పూర్తి చేసేలా చంద్రబాబు సర్కారు చర్యలు తీసుకుంది. అసలు ఏపీలో పింఛన్ల సిస్టమ్ 2014 నుంచి ఇప్పటిదాకా ఎలా మారిందో చూద్దాం.
2014లో చంద్రబాబు అధికారం చేపట్టగానే 200 నుంచి 1000 రూపాయలకి ఒకేసారి 5 రెట్లు పెంచారు. తర్వాత మరో విడత 1000 నుంచి 2000 రూపాయలు చేశారు. వైసీపీ ప్రభుత్వం 2019-14 మధ్య ఏడాదికి 250 రూపాయల చొప్పున 4 విడతల్లో 1000 పెంచింది. ప్రస్తుతం పింఛనుదారులకు 3000 చొప్పున అందుతుండగా ముఖ్యమంత్రి చంద్రబాబు తాజాగా ఆ మొత్తానికి ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 చేశారు. దివ్యాంగులకు, ఇతర వైకల్యం సంభవించిన వారికి 3000 పెంచి ప్రస్తుతం 6000 ఇస్తున్నారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు తదితర 11 విభాగాలకు చెందిన వారికి ప్రస్తుతం ప్రతి నెలా అందుతున్న 3000 పింఛన్ను కొత్త ప్రభుత్వం 4000కు పెంచింది. పక్షవాతం, తీవ్రమైన కండరాల లోపం ఉన్న వారికి, ప్రమాద బాధితులకు, తీవ్ర అనారోగ్యంతో మంచాన పడిన వారికి, వీల్ చైర్లో ఉన్న వారికి అందుతున్న 5000 మొత్తాన్ని 15,000 రూపాయలకు పెంచి ఇచ్చారు. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి, డయాలసిస్ స్టేజ్కు ముందున్న కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ఇస్తున్న 5,000ను 10,000కు పెంచి ఇచ్చారు.
రాష్ట్రం మొత్తం రకరకాల పింఛన్లు 28 రకాల పింఛన్లు ఉన్నాయి. ఈ పింఛన్లు 65,31,000 మందికి పింఛన్లు ఇస్తున్నాం. 9 మందికో 8 మందికో ఒకరికి చొప్పున ఈరోజు రాష్ట్రంలో పింఛన్లు ఇచ్చే పరిస్థితికి వచ్చాం. కుటుంబాలు కూడా మీరు చూస్తే కొన్ని కుటుంబాల్లో ఎక్కువ ఇస్తున్నాం, అర్హులు ఉండేది ఇక్కడ. ఈ విధంగా ఓవరాల్గా మనం చూసినప్పుడు రాష్ట్రంలో పెన్షన్ల వరకు ఇంతవరకు ఇప్పటి వరకు ఖర్చు అయింది 1939 కోట్లయితే ఇప్పుడు అదనంగా 819 కోట్ల రూపాయలు పెంచాం. మొత్తం ఈరోజు 1650 కోట్ల రూపాయలు 3 నెలల్లో బకాయిలు ఇస్తే 1650 కోట్లు ఇస్తున్నాం. ఒక్క రోజున రాష్ట్రంలో ఈ నెల పింఛన్లు 4,408 కోట్ల రూపాయలు ఈ పేదవాళ్ళకి ఇస్తున్నామంటే దీనికంటే కూడా శుభ సందర్భం, దీనికంటే కూడా మంచి రోజు లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
మరోవైపు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పాల్గొన్నారు. వాలంటీర్ల వ్యవస్థకు ఇక గుడ్ బై చెప్పేలా పరోక్ష సిగ్నల్ ఇచ్చారు. కూటమి వస్తే పెన్షన్ల రద్దు చేస్తామని చాలా మంది చెప్పారని, కానీ తామొచ్చాక పెన్షన్లు పెంచిస్తున్నట్లు పవన్ గుర్తు చేశారు. అలాగే వాలంటీర్లు లేకుండా పెన్షన్లు ఇవ్వలేరని ప్రచారం చేశారని, దాన్ని తప్పని నిరూపించడానికే సచివాలయ సిబ్బందితో పెన్షన్లు ఇప్పించామన్నారు. వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయని భయపెట్టారని, కానీ ఎక్కడా ఆగాయని పవన్ ప్రశ్నించారు.
వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి, వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి అని భయపెట్టేశారు అందరూ. మీరు చెప్పండి, ఎక్కడ ఆగినాయి?
ఎక్కడ ఆగలేదు. అంటే ఆగకపోగా రెట్టింతలు వచ్చి మీకు ఇంటికి వచ్చింది. అంటే సెక్రటరీ అంటే నేను ఇన్ని ఒకటే అడిగాను, మన పంచాయతీరాజ్లో అంటే మనకి ఒక పిఠాపురంలోనే 600 షణ్మోహన్ 620 సెక్రటేరియట్స్ కదా మనకు ఉందండి జిల్లా మొత్తం మీద. జిల్లా మొత్తం మీద 620 సెక్రటేరియట్స్, 600 సచివాలయాలు, వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు. దాదాపు 6,000 మంది పైచిలుక అధికారులు మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు. వాలంటీర్స్ లేకపోతే ఎక్కడ ఆగింది చెప్పండి ఈ రోజున పెన్షన్స్ ఆగో. కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి అది మేము ఆలోచిస్తాం.
వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఆగపోవన్నారు. వాలంటీర్లకు ప్రత్యామ్నాయ ఉపాధి ఎలా చూపించాలన్న అంశం ఆలోచిస్తున్నామన్నారు. గతంలో 4 రోజుల పాటు పెన్షన్లు ఇచ్చేవారని, ఇప్పుడు తాము ఒక్క రోజులోనే ఇచ్చి చూపిస్తున్నామన్నారు. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఉద్యోగులను, వ్యవస్థలను నిర్వీర్యం చేశారని, కానీ తాము మాత్రం అవే వ్యవస్థలను బలోపేతం చేయాలని డిసైడ్ అయ్యామని గుర్తు చేశారు.
అసలు మేమేం మన చంద్రబాబు గారు కూడా ఒక మాట ఏం మాట్లాడుకున్నామంటే, అసలు అధికారంలో వ్యవస్థని నిర్వీర్యం చేసేసారు ఈ ప్రభుత్వం. ప్రభుత్వ ఉద్యోగుల్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేసేసింది. మేము వ్యవస్థల్ని మళ్ళీ బలోపేతం చేయాలనుకుంటున్నాం. ఆ వ్యవస్థల్ని బలోపేతం చేసే భాగంలోనే వారికి బాధ్యత ఇచ్చాం. వారు ఈ రోజున మీకు ఇంటింటికి వచ్చి తిరుగుతూ ఉన్నారు.
మొత్తంగా జూలై 1న పింఛన్ల పంపిణీతో చంద్రబాబు సర్కార్ చేయాలనుకున్నది నిరూపించిన విషయం ఒకటే. గాడి తప్పిన వ్యవస్థను సరైన దారిలో నడిపించడం, అభివృద్ధి, సంక్షేమాన్ని ముందుకు తీసుకువెళ్లటం ఇవన్నీ కీలకంగా మారుతున్నాయి.
For more videos like this, subscribe Big TV channel.